మీ జేఏసీ నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కేసీఆర్ తోటి మీటింగ్ చేసిర్రు, అయిపోయింది. వీఆర్ఏలందరికీ వారసత్వం ఉద్యోగాలు వచ్చాయి. దాదాపు రెండు వేల మూడు వందల కుటుంబాల నుంచి రెండు వేల ఐదు వందల కుటుంబాలు అన్నారు. మరి మీరు ఇంకా ధర్నాలు చేస్తా ఉన్నారు, సవరణ చేయాలంటారు, ఏంటి?
Eighty one eighty five eighty five G O ప్రకారంగా ఏం చేసిందంటే సార్, ఇలా డిగ్రీ అర్హతతోనే జూనియర్ అసిస్టెంట్, ఇంటర్మీడియట్ అర్హత, రికార్డ్ అసిస్టెంట్, టెన్త్ వాళ్ళు ఆఫీస్ సబార్డినేట్ ఇవ్వాలి సార్. వాస్తవానికి ఇది మాకున్న డిమాండ్లలో ఆఫీస్ సబార్డినేట్. కానీ అవి ఇక్కడ మమ్మల్ని ఏం చేసిందంటే మిషన్ భగీరథలో హెల్పర్గా తోలిళ్ళు. హెల్పర్గా తోలిన వాళ్ళు వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. టీహెచ్ఎస్ వర్కర్గా గ్రా మున్సిపాలిటీలల్లో విభిన్న వర్కులలో చేసి వాళ్ళు నానా అవస్థలు పడతారు సార్. వాళ్ళకు దయచేసి యాభై ఐదు నుంచి అరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళు కూడా వృద్ధాప్యంలోకి వచ్చిళ్ళు, వాళ్ళకు చేతనైతే లేదు. వాళ్ళ వారసులకు మాకు గతంలో వీఆర్ఏకున్న జీవో ప్రకారంగా వారసులకు ఉద్యోగాలు యాభై ఐదు నుంచే ఇవ్వాలి. అది గత ప్రభుత్వం అరవై ఒకటి చేసింది. మీ ఈ కొత్త రేవంత్ ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటి, యాభై ఐదు నుంచి అరవై ఒక్క సంవత్సరము వాళ్ళకు అరవై ఒక్క సంవత్సరం అయితే గత ప్రభుత్వం ఎట్లా జీవో ఇష్యూ చేసిందో వారసులకు ఇస్తామని, అదే జీవోను యా యాభై ఐదు నుంచి ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోను సవరణ చేసి యాభై ఐదు నుంచి అరవై ఒకటి వాళ్ళకు కూడా వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.
మీరెన్ని ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నారు?
నేను పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఏది లేదు ఏది లేదు. ప్రమోషన్ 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 అన్నారు, ప్రమోషన్ లేదు ఏం లేదు. తీసుకుపోయిండ్రు, చెట్టుకొని గుట్టుకొని వేసిండ్రు గతం.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నారు?
నేనా సార్ ముప్పై సంవత్సరాలు చేస్తున్నా, బీబీనగర్ మండల్, యాదాద్రి డిస్టిక్ సార్. నేను విఆర్ఏ తొంభై రెండులో ఎక్కిన సార్. ఇప్పటి వరకు నాకు ఇద్దరు పాపలే, ఇద్దరు బిడ్డలే. అలా పెళ్లి చేద్దామంటే పైసలు లేవు. ఇప్పుడు నాకు మూడు నెలలు రిటర్న్ ఉంది సార్. ముప్పై సంవత్సరాలు చేసిన ఇద్దరు కూతురు మ్యారేజ్ చేయాలి. ఆరు నెలల్లో అరవై ఒకటి రిటర్న్ జీవో తెచ్చిండు, అరవై ఒకటిలో దీపాలి, అరవై ఒకటిలో దీపాలు ఏం చేయాలి? నా ఇద్దరు బిడ్డల పెళ్లి ఎట్లా చేయాలి? ముప్పై సంవత్సరాలు సార్ చేసింది ఏమిటికి? నేను కష్టం తక్కువ జీతం మీద చేసినా కానీ నా పిల్లలు బతాను నేను బతాని. ఇప్పుడు అరవై ఒకటి రిటైర్మెంట్ అంటూ నాకు ఇంకా ఆరు నెలలు ఉంది, ఎటు చేయాలి? వెనుక బాయి ముంగట చెరువు, ఏ చిల్లర వాడాలా బాయిలో వాడాలా, పిల్లలు పెళ్లి చేయాలి. అందుకనే రేవంత్ రెడ్డి అయ్యలు కాలు మొక్కి దండమే చెప్తున్నా, నా విఆర్ఏ జీతం నా డ్యూటీ నాకే ఉండాలి. నేను మూడు పదకొండు వందలు పదకొండు వేలు విఆర్ఏ ఉన్నప్పుడు.
ఎంత ఉండే జీతం? ఎంత?
ఇప్పుడు ఏ జీతం ఎంత జరిగింది? రాలే రాలే సార్, రాలే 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 ఏ జీతం రాలే, ఏం ఏ జీతం రాలే, ఎంత ఇచ్చారు కూడా తెలియదు కదా సార్.
ఎనిమిది నెలల జీతం ఎనభై ఎనిమిది వేలు రావాలి అట్లయితే.
విఆర్ఏ ఉన్నప్పుడు పదకొండు వేలు, ఇప్పుడు ఈ జీతం చేసేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేచిండు, పోతురు కట్ట కట్ట కొట్టమంటారు, చెట్లు చెట్లు నరుకుతున్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్. నాకు శాత కాదు. అందుకనే దయచేసి విఆర్ఏ కొనసాగుతా, నా పిల్లలకు ఇవాళ వారసత్వం ఉండాలని మీ ద్వారా ముఖ్యమంత్రికి వందన నమస్తే పెడుతున్నాను.
మీరేం ఎన్ని ఇయర్స్ అవుతుంది?
పదమూడు సంవత్సరాలు సార్. మా డాడీ గారిది రెండు వేల పదకొండులో చనిపోయిండు చనిపోయిండండి. అప్పటి నుంచి నేను ఇంతకుముందు ప్రైవేట్ టీచర్గా పనిచేసి మా నాన్నగారి ఉద్యోగం నేను చేస్తున్నాను సార్. అయితే అప్పటి నుంచి వీళ్ళు ఏం చేసిన ఏం చేసిందంటే ఎనభై రోజుల సమ్మె చేసినాం. ఎనభై రోజుల ఎనభై రోజుల సమ్మె చేసిన తర్వాత కూడా వాళ్ళు లాస్ట్కి ఏం చేసిందంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు వివిధ డిపార్ట్మెంట్లకు వివిధ డిపార్ట్మెంట్లకు పంపడం జరిగింది. అప్పటి నుంచి ఈ మూడు నెలలు, ఈ ఐదు నెలలు జీతం రాక చాలా ఇబ్బందులతో ఉన్నాం. మాది వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ఆర్డీఓ ఆఫీసులో రికార్డ్ అసిస్టెంట్ పనిచేస్తున్నా.